ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రభు ఏ నామంలో హృదయ అంతరంగం నుంచి మీకు వందనాలండి కీర్తనలు నూట రెండు పదిహేడు వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు దేవుని బిడ్డలారా ఈ దేవుని వాక్యం చెప్తుంది చూడండి దిక్కులేని లేని వారి యొక్క ప్రార్థనను నిరాకరించే దేవుడు కాదు మన దేవుడు దిక్కి లేని వారి యొక్క ప్రార్థనకు విజ్ఞాపనలకు సదుత్రానిచ్చే దేవుడు మన దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరములకు ముందు ఈ భూలోకానికి ప్రభు అయిన ఏసయ్య దిగి వచ్చినప్పుడు ఆయన ఏమి సేవ చేశాడండి లేని అనాథలను వెతికి వెతికి వెళ్లి అద్భుతాన్ని చేశాడు వ్యాధిగ్రస్తులను వ్యాధితో ఉన్న వాళ్లను బంధకముతో ఉన్న వాళ్లను అన్నిటితో కలతతో ఉండే వాళ్లను సమాధానము లేకుండా ఉండే వాళ్లను వెతికి వెతికి వెళ్లి అద్భుతములను చేశాడు వాళ్ళ ప్రార్థనలను నిరాకరించక వాళ్ళకు ఒక అద్భుతాన్ని దేవుడు చేశాడు వాళ్ళ కన్నీరును తుడిచాడు దేవుడు ఎందుకండి ఆయన దయగల దేవుడు ఆయన కరుణగల దేవుడు ఆయన దయగల దేవుడు ఈ ఉదయకాల సమయంలో మీ మనసులో ఒకవేళ ఒక ఆలోచన మీకు యో దిక్కి లేని వ్యక్తిని నేను నాకని ఎవరు లేదే అందరూ నాకు ఉన్నట్టే ఉన్నారు కానీ నన్ను విచారణ చేసే వాళ్ళు ఎవరు లేదు నన్ను విచారించి నా హృదయంలో ఉండేటువంటి కార్యములను విచారించి నన్ను ధైర్యపరచడానికి గాని నాకు ఆలోచనలు చెప్పడానికి గాని ఎవరు లేరే అని మీరు ఒకవేళ బాధపడుతున్నారా ఏడుస్తున్నారా దిక్కి లేని వారి యొక్క ప్రార్థనను నిరాకరించే దేవుడు ఆయన వారి యొక్క ప్రార్థన వైపు ఆయన తిరిగే దేవుడిగా ఉన్నాడంట ఈ రోజు మీ ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడు మీరు దిక్కి వారు కాదు దేవుడు మీతో మీరు ఒంటరిగా లేదు ప్రభు అయిన మీతోనున్నాడు మీ ప్రార్థనను ఆలకించే దేవుడు ఆయన మీకు సదుత్రాన్నిచ్చి మీ ప్రార్థనను ఆలకించి ఒక అద్భుతాన్ని చేసే ఉన్నాడు ధైర్యంగా ఉన్నట్టు దేవుని బుడల ఈ దేవుని వాక్యాన్ని బట్టి దేవుడు ఆశీర్వదించి దాకా నడుపునదాకాళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి మహోన్నతమైన ప్రభువ ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నా వాళ్ళని ఆశీర్వదించండి అయినా నేను ఒంటరిని నాకని ఎవరు లేదే యో నేను దిక్కిలేని వ్యక్తిగానున్నాను నన్ను విచారించడానికి ఎవరు లేదు అని ఏంటి ప్రత్యేక బిడ్డను కూడా ముట్టండి వీళ్ళ కన్నీలను తొడవండి మీ యొక్క కృపా కనికర వీళ్ళ పని దిగవచ్చును గాక వీళ్ళ యొక్క ప్రార్థనలకు సదుతత్రాన్ని ఇవ్వండి నాయన వీళ్ళను ధైర్యపరచండి మీ కృపా ప్రసన్నత వీళ్ళతో కూడా ఉండనే నా దేవ మీ రక్తపు కోటలో వెళ్ళన దాచుకోండి నాయన మీ యొక్క ప్రసన్నతతో ఇవ్వటల్ని కూడా నింపండి ఏ ఏ కార్యాల కొరకు వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు వీళ్ళ ప్రార్థన మన నాయనా నాయన సదురానివ్వండి అద్భుతాన్ని చేయండి గొప్ప కార్యాన్ని చేయండి వీళ్ళ కన్నీటిని తొడవండి దయగల దేవా కరుణగల దేవా మహోనతర ఈ ఉదయకాల సమయంలో ఒక గొప్ప అద్భుతాన్ని వాళ్ళ జీవితంలో చేయండి నాయనా మహిమ ఘనత మీకే మీకి ఏసనామములు వేడుకుంటున్న మా ప్రియ పరలోక తండ్రి ఆమె